హాయ్ అండి, welcome back to my channel chellichethivantalu. First time channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి దేవుడి ముందు ఇలాగా దీపం అయితే వెలిగించి పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ చేసుకున్న రోజు మనసంతా ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. గడపలకైతే ఇలాగ చక్కగా పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను. బయట కూడా బాల్కనీ మొత్తం కూడా తడి క్లాత్ పెట్టి మాపింగ్ చేసేసాను అనమాట. మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత పూజ మందిరంలోకి వెళ్ళి కూర్చొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే మనీ ప్లాంట్ మొక్క అయితే నేను రీసెంట్గా వేసానండి. చూసారు కదా, నేను తెచ్చినప్పుడు ఇంత లేదు తీగలాగా, ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత మరి కొంచెం హైట్ అయితే పెరిగిపోయిందండి. దీనికి రోజు వాటర్ పోస్తేనే చక్కగా గ్రోత్ అనేది ఉంటుంది అనమాట మనీ ప్లాంట్ మొక్క. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా కేతన్ దోశ వేస్తానని చెప్పేసి నాతో పాటు వంటగదిలోకి వచ్చి దోశ అయితే వేస్తున్నాడు. చూసారు కదా, ఏదో పెద్ద దోశలు వేసి వేసి అలసిపోయినట్టు మళ్ళీ చేయి చూడండి ఎలా పెట్టుకుంటున్నాడు. అచ్చం ఇంట్లో ఆడవాళ్ళు ఎలాగైతే చెయ్యి భుజం నడుము మీద పెట్టుకుంటారో అలా పెట్టుకుంటున్నాడు. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి చింత చిగురు పప్పు అయితే చేశానండి. ఇంకా పిల్లలకు కూడా చాలా ఇష్టము చింత చిగురు పప్పు. గిన్నెలన్నీ చూసారు కదా, చాలా గిన్నెలు అయితే ఉండిపోయాయి. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని ఇలాగ బుట్టలు అయితే పెట్టించుకున్నాను అనమాట. తడి అనేది కంప్లీట్గా పూర్తిగా ఆరిపోయిన తర్వాతే నేనైతే ఒక్కొక్క గిన్నెని సెల్ఫ్లలోకి నీట్గా సర్దేసుకుంటాను. నేను వంట చేసుకోవాలి, ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి వీళ్ళకి బాగా అల్లరి చేస్తున్నారని చెప్పి వీళ్ళకైతే టీవీ పెట్టాను అనమాట. టీవీ పెట్టుకొని అయితే ఇద్దరు చూస్తున్నారు. ఇంకా వీళ్ళిద్దరు టీవీ చూసేటప్పుడు నేను ఎంత పిలిచినా సరే అండి అస్సలు పలకరనమాట. ఇద్దరు హాయ్ చెప్పనంటే హాయ్ అయితే చెప్తున్నారు. అది కూడా ఎన్నోసార్లు చెప్పిన తర్వాత అప్పుడు చెప్పారనమాట. పప్పు అయితే ఇక్కడ ఒక నేను 3 గ్లాసులు పప్పు తీసుకొని చక్కగా దాన్ని 4-5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. పప్పు ఉడికేటప్పుడే అందులోనే ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మెత్తగా ఉడికిపోయిన తర్వాత అందులోనే కొంచెం చిగురు అయితే వేసేసుకున్నాను. చిగురుతో పాటుగా ఒక 4 టమాటాలను కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఇది మెత్తగా ఉడికిపోయింది. ఇందులోనే కొంచెం కారం కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని కొంచెం పప్పు గుర్తుతో వెనుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది పోపు అయితే వేసేసుకోవాలండి. పోపు వేసే ప్రాసెస్ కూడా చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. ఇంకా కూరగాయలు అయితే ఇవి తెప్పించుకున్నానండి. మా మరిది గారు అయితే తీసుకొచ్చారనమాట కూరగాయలు. బెండకాయలు తీసుకొచ్చారు, పొటాటో, తర్వాత దొండకాయలు అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఎప్పుడైనా సరే నేను కూరగాయలని ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఎక్కువ శాతం నేను బయటే స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో కూడా అసలు ఒక్కోసారి కొన్ని పెట్టను. ఫ్రిడ్జ్లో ఎప్పుడు కూడా లేడీ ఫింగర్స్ అను పొటాటో ఈ రెండు ఫ్రిడ్జ్లో అసలు స్టోర్ చేయకూడదు. మిగిలిన కూరగాయలు మనం ఏవైనా సరే స్టోర్ చేసుకోవచ్చు అనమాట ఫ్రిడ్జ్లో. సో ఇంకా నేను వీటన్నిటిని కూడా బయటే స్టోర్ చేసుకుంటున్నానండి, బుట్టలలో ఇలాగ పెట్టుకొని. ఇంకా ఆనియన్స్ అయితే ఇవే ఉన్నాయన్నమాట.
ఇంకొక బుట్టలో కొన్ని ఉన్నాయి. రెండు బుట్టలలో పెట్టుకున్నాను. ఎందుకు రెండు బుట్టలలో పెట్టుకున్నానని మళ్ళీ క్వశ్చన్ వేస్తారేమో. ఇవేమో కొంచెం పెద్ద సైజు ఇవి అనమాట. అంటే ఇవి పాత గడ్డలు, పాత ఉల్లిపాయలు అనమాట. కొత్త ఉల్లిపాయలు అయితేనేమో వేరే బుట్టలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. వేటికి వాటికే పెట్టుకున్నాను. రెండు కలిపి పెట్టడం వలన పాడైపోతాయి. సో కొత్తవి పాతవి అలాగా వేటి వాటికి డిఫరెంట్గా ఒక్కొక్క ట్రేలో పెట్టేసుకున్నానండి. ఇలాగ నీట్గా అయితే సర్దేసుకున్నాను. నాకు సంబంధించిన ఇవన్నీ ఇక్కడ వంటగదిలో కింద అయితే పెట్టుకున్నాను అనమాట. బకెట్, ఈ బకెట్లో అయితే నాకు రేషన్ స్టోర్ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం ఇందులో ఉంటాయి అనమాట. దోశలకు ఎక్కువగా ఇవే యూజ్ చేస్తాను. ఆ బియ్యం అయితే ఆ చిన్న బకెట్లో అయితే పోసి అలా పెట్టుకున్నాను. ఇంక ఈ బియ్యం డ్రమ్లో బియ్యం ఉంటాయి. ఇంకా ఉల్లిపాయలు కానీ ఆనియన్స్, కూరగాయలు ఇంక ఇవన్నీ కూడా ఒక దాంట్లో ఇలాగైతే చక్కగా పెట్టేసుకున్నాను. అన్నీ నీట్గా వంటగదిలో అలా సర్దేసుకున్నానండి. ఇప్పుడైతే పప్పు అయితే పోపేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇలాగా వెయ్యి ఉంటే అవి ఇంట్లో వేసేసుకోవాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత ఫైనల్గా ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని ఇందులోనే ఒక 4-5 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఇది ఆయిల్లో మగ్గేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుంది చూడండి, అప్పుడు ఇది కంప్లీట్గా ఆయిల్లో మగ్గిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఒక గుప్పెడు లేదా నాలుగైదు కరివేపాకు రెమ్మలు ఇలాగా వేసేసుకొని గరిటెతోటి ఒక్కసారి కలుపుకొని మొత్తాన్ని ఇలా గరిటెతో కలుపుకొని ఇప్పుడు ముందుగానే మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి పప్పు ఏదైతే ఉంటుందో ఆ పప్పు మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. మీలో ఎంతమందికి చింత చిగురు పప్పు అంటే ఇష్టం? ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నేనైతే ఎప్పుడు పప్పు తాలింపు వేసినా సరే ఇలాగా మరింత ఆయిల్ వేసేసి అయితే పప్పు తాలింపు వేస్తానండి. చాలా బాగుంటుంది. మా పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి పప్పు మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవడమే అయిపోయిందండి. చాలా సింపుల్, చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. మీలో ఎంతమందికి చింత చిగురు పప్పు, టమాటా పప్పు ఇలాగ రకరకాల పప్పులు వండుతారు కదా, అందులో ఏ పప్పు ఇష్టం? మామిడికాయ పప్పు ఇలాగా అయిపోయిందండి. మొత్తానికైతే పప్పు తాలింపు వేసేసి పక్కనైతే పెట్టించుకున్నాను. ఇంకా మళ్ళీ మా పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి, బాగా అల్లరైతే చేస్తున్నారు. స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అయిద్దా అని అయితే నేనైతే చూస్తున్నానండి. ఒకరి తర్వాత ఒకరు ఇద్దరు ఇలాగ టీవీ ముందు కూర్చొని బాగా నాకు ఇది కావాలి ఇది కావాలి ఛానల్ అని చెప్పేసి ఛానల్ దగ్గరే వీళ్ళిద్దరు బాగా పోటీ పడుతూ ఉంటారనమాట. ఇద్దరు చూడండి టీవీ ముందు మరీ ఎలా కూర్చొని అయితే టీవీ చూస్తున్నారో అంత దగ్గరగా టీవీ చూడకూడదు, కళ్ళు పోతవి, త్వరగా స్పెట్స్ వస్తుంది అని చెప్తున్నా కానీ అసలు మా ఇద్దరు పిల్లలు వినకుండా టీవీ దగ్గర కూర్చొని అయితే చూస్తున్నారండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. మరి మీకు ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూసారు కదా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. chellichethivantalu channel subscribe చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching video. ప్రతిరోజు వీడియోస్ వస్తే తప్పకుండా చూడండి. Thank you.